అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వ ఉచిత డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి వస్తుంది? డబుల్ బెడ్రూమ్ పథకం లబ్ధిదారుల ఎంపిక ఎలా జరుగుతుంది? ఇందులో అవినీతి ఎలా జరుగుతుంది? ఎలా అవినీతి నిర్మూలన చేయవచ్చు? మీకు ఖాళీ స్థలం ఇల్లు లేదా? మరి మీరు అర్హులేనా అని ఆన్లైన్లో ఎలా చూసుకోవాలి? మీకు రావాలంటే ఏం చేయాలి? కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి అని డీటెయిల్గా నేను ఈ వీడియోలో చెప్పాను. కాబట్టి ఈ వీడియో లాస్ట్లో చూడండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే గృహజ్యోతి, 200 యూనిట్ల కరెంటు, జీరో కరెంటు, మహాలక్ష్మి స్కీమ్ 500 రూపాయల అకౌంట్లో పడడం లేని రాని వారికి కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో రావడానికి నేను పక్కన చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మహాలక్ష్మి పథకం నెలకు 2500 ఆర్థిక సాయం కూడా ఎవరికి ఇస్తారు అని, ఎవరికి రావాలి, దాని గురించి కూడా పక్కన చూపిస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక ఎలా జరుగుతుంది, అసలు గైడ్లైన్స్ ఎలా ఉన్నాయి అంటే, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక కోసం GO 10 10/5/15/2015 రోజున తీసుకొచ్చింది. అసలు ఈ గైడ్లైన్స్ ఏమున్నాయి ఏంటని చెప్పేసి ఈ జియో 10లో ఉంది క్లియర్గా. దాని గురించి ఒక్కసారి చెప్తాను. Eligibility criteria for selection of beneficiaries. Beneficiary family should be a BPL family having valid food ration card with a number of RR spouse. So వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, first point. House will be sanction in the name of the house wife. House wife మీద ఇల్లు శాంక్షన్ చేయాలి. Homeless families having living present in huts, katcha houses or in rented house. ఇల్లు లేని వారు, కచ్చా గుడిసెల్లో, పరదల్లో ఇంట్లో ఉండేవారు, రెంట్కు ఉన్న హౌస్లలో ఉండేవారికి అని చెప్పేసి వచ్చింది. The following SC, ST, minority caste composition అంటే ఎస్సీ ఎస్టీకి 50%, మైనార్టీకి 7% and urban SC 17%, ST 6%, minority 12%. Next, selection of GPs, ULBs and sanction of two bedroom schemes. The district minister and MLA of respective assembly constituency shall sanction two bedroom houses in 50-50 ratio and further this list to the beneficiary of the eligibility criteria along with the Gram Panchayat urban local bodies in which the program to be implemented to the district collector and GHMC in Hyderabad. So the number of houses sanctioned shall be more than the sanction given by a constituency. So MLA of the district minister, MLA వాళ్ళు శాంక్షన్ చేయాలి అండ్ 50-50 రేషియోలో. And list of eligibility criteria, Gram Panchayat local which program is implemented by the district collector, district కలెక్టర్తో implement చేసిన దాన్ని చేయాలని చెప్పి చెప్పారు. The second, the eligibility of the beneficiary in the list shall be verified by the tahsildar of mandal and by the official designated by the GHMC commissioner in Greater Hyderabad Municipal Corporation or place and place it before the Grama Sabha, ward Sabha. So ఈ వార్డు సభ, గ్రామ సభల వీళ్ళు పెట్టాలి. ఎంఆర్ఓ అండ్ కమిషనర్ జిహెచ్ఎంసీ తయారు చేసి పెట్టాలని చెప్పేసి మనకు జీవోలు ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్, Grama Sabha, ward Sabha will verify and the eligibility of beneficiary families in the list placed before it based on the eligibility criteria and social economics caste census Data and forward list to the district collector. So ఈ వార్డు సభ, గ్రామ సభల పెట్టి దాన్ని ఫైనల్ చేయాలి, సోషల్ ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ ప్రకారం చూడాలని చెప్పి చెప్పారు. కానీ ఎన్ని ఎన్ని చోట్ల మనకు ఈ వార్డు సభ, గ్రామ సభ పెట్టారు, వాటి ద్వారా ఎంతమందిని సెలెక్ట్ చేశారు? సో ఈ డబుల్ బెడ్రూమ్లో అవినీతి ఎలా జరుగుతుంది? అవినీతి ఎలా జరుగుతుందంటే, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పంపిణీలో సరైన ఆన్లైన్ వ్యవస్థ లేకపోయేసరికి లబ్ధిదారుల ఎంపికలో కింది స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, వారి అనుచరులు, మధ్యవర్తులు నా వాడు నా మనిషి అని అవినీతి చేసి ఖాళీ స్థలాలు ఉన్నవారికి, ఇల్లు ఉన్నవారికి కూడా ఇవ్వడం, డబుల్ బెడ్రూమ్లో 1,00,000 రూపాయలు లంచాలు తీసుకుని అమ్ముకోవడం, చాలా డబుల్ బెడ్రూమ్లో ఎన్నికల ముందు ఇద్దామని ఆపి ఆపి అలాగే ఉంచడం వల్ల ఇచ్చిన వారిలో అనర్హులు ఇండ్లు ఉన్నవారు ఉన్నారని చాలా చోట్ల రానివారు గొడవలు, ధర్నాలు కూడా చేశారు. ఇప్పుడు కూడా కింది స్థాయిలో రాజకీయ నాయకులు, అనుచరులు, మీడియేటర్లు అమ్ముకుంటున్నారని చెప్పేసి చాలా గొడవలు, ధర్నాలు కూడా చేస్తున్నారు. దీనివల్ల ఇప్పటికీ అంతా కట్టడం అయిపోయి 5-6 సంవత్సరాలు అయిపోయాక కూడా చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారుల ఎంపికలో ఫైనల్ చేసి ఇవ్వడం లేదు. ఎన్నో ఇండ్లు పడవబట్ట అయిపోయి, నేనే మా జిల్లాలో పని మీద నేను వేరే ఊరికి వెళ్తుంటే కూడా రోడ్డు పక్కన కొన్ని వేల ఇండ్లు చూశాను, కట్టి ఎవరికి ఇవ్వకుండా వదిలేశారు. మీరు కూడా చాలా చూసుంటారు. కొన్ని చోట్ల ఎలాంటి మంజూరు పత్రాలు ఇవ్వకుండా ఇంటిలోకి పోయారు. అలా చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి. అసలు వాటిని కట్టడం స్టార్ట్ చేసినప్పుడే పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చేసి స్టార్ట్ చేసి కట్టడం స్టార్ట్ పూర్తి అయిపోయేలోపే మంజూరు పత్రాలు కూడా తయారు చేసి ఇస్తే కిరాయికుంటున్న ఎన్నో కుటుంబాలు 5 సంవత్సరాల నుండి వారి సొంత ఇంట్లో ఉండేవాళ్ళు. ఇచ్చిన వాళ్ళు కొందరు లక్షలు ఖర్చు చేసి ఇంటీరియర్ చేయించుకున్నారు. చేయించుకుంటే చేయించుకున్నారని ఎలాగో వచ్చింది. కానీ వాటిని ఇన్స్టాలో, యూట్యూబ్లో పెట్టారు. అలా పెట్టడం అవసరమా? వాటిని చూసి రాని వారు ఎంతో ఫీల్ అవుతారు కదా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన వారిలో కొందరు వాటిని వేరే వాళ్ళకి 2-3 లక్షలకు అమ్ముకుంటున్నారట, కొందరు కిరాయికుంటున్నారట. వాళ్ళు ఉండనప్పుడు ఎందుకు తీసుకోవడం? ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా పదే పదే ఎంక్వైరీ అని పేపర్లు పట్టుకొని వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఆ పేపర్ కావాలి, ఈ పేపర్ కావాలని అంటూ తీసుకుంటున్నారు. కానీ అప్పుడే సమగ్ర కుటుంబ సర్వేలో ఇల్లు లేని కిరాయికున్న వారి వివరాలను తీసుకొని రేషన్ కార్డు, ఆధార్ కార్డు, గృహ ఇంటి వివరాలతో జత చేసి, ఇంటి యజమాని కిరాయికుంటున్న వారి వివరాలను జత చేసి, వారు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారో, ఏ రకం ఇంట్లో ఉంటున్నారో, పెంకుటిల్లా, రేకులిల్లా, బిల్డింగా, ఏ ఇంటి ఉంటున్నారో ఆ వివరాలని ఆన్లైన్లో ఎంట్రీ చేయడం వల్ల వారికి ఏమైనా ఇల్లులు ఫ్లాట్లు ఉంటే ఆ వివరాలు కూడా, అంటే గతంలో వివరాల పంపిణీ పథకం, ప్రభుత్వం ద్వారా పొందిన వివిధ లోన్స్ పథకాలు వాటన్నిటి నమోదు చేయడం వల్ల ఒక సిస్టమ్ తీసుకొస్తే ఎక్కువ సంవత్సరాలు ఎవరు కిరాయికి ఉంటున్నారో వారికి వచ్చే విధంగా ఆన్లైన్ వ్యవస్థను మారిస్తే వారికి సులభంగా ఇచ్చే అవకాశం ఉండేది. కానీ అలా లేకపోవడం వలన రాజకీయ నాయకులు, అనుచరులు నా పార్టీ వాడని డబ్బులు ఇచ్చాడని 10 సంవత్సరాలు కిరాయికుంటున్న వారు వదిలిపెట్టి జాగలు ఇల్లులున్న అనర్హులకి ఇవ్వడం, 1-2 సంవత్సరాలు కిరాయికుంటున్న వారికి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వ ఉచిత డబుల్ బెడ్రూమ్లో ఈ అవినీతి నిర్మూలనకు అర్హుల ఎంపిక ఎలా చేయవచ్చు? కొత్త ఆన్లైన్ పద్ధతి ఉపయోగించి అర్హులను ఎలా గుర్తించవచ్చు? నా ఆలోచన నేను ప్రభుత్వానికి ఏమని పంపానంటే, ప్రస్తుతం ప్రజాపాలన ద్వారా ప్రజాపాలన. ప్రస్తుతం ఈ ప్రజాపాలన ద్వారా రేషన్ కార్డు ఉన్న అందరికీ అందరి వివరాలని తీసుకొని ఆన్లైన్లో కూడా చేయడం జరిగింది. ఈ ఆన్లైన్ సైట్ని రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంటి వివరాలతో జత చేసి ఇంటి యజమాని, ఆ ఇంటిలో కిరాయికుంటున్న వారి వివరాలు, వారు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారో నమోదు చేయడానికి, ఇల్లులు, ఫ్లాట్ వివరాలు, గతంలో వివిధ పథకాలు, డబుల్ బెడ్రూమ్, దళిత బంధు, గొర్రెల పంపిణీ, ప్రభుత్వం ద్వారా పొందిన లోన్స్, పథకాలు నమోదు చేసి ఎక్కువ సంవత్సరాలుగా పెంకుటిల్లో, రేకులలో కిరాయికుంటున్న ఇలాంటి ఖాళీ స్థలం ఇల్లు లేని నిరుపేదలకి చాలా పారదర్శకంగా ఇవ్వడం వలన వారు కూడా నాకన్నా పేదవారికి వచ్చిందని భావిస్తారు. అసలు ప్రతి ఖాళీ స్థలానికి ఇంటి నెంబర్ ఇచ్చి మన రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఖాళీ స్థలానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు లింక్ చేస్తే ఈజీగా ఖాళీ జాగాలు, ఇల్లు ఉన్నవారు ఎవరో, లేని వారు ఎవరో సులభంగా తెలిసిపోతుంది కదా. ఖాళీ జాగాకి ఇంటి నెంబర్ ఇస్తే అప్పుడు ఇంటి నెంబర్ కోసం లంచాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ టాపిక్ గురించి నేను డీటెయిల్గా వీడియో యూజ్ చేస్తాను, అందులో క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇలా లేకపోవడం వలన ఖాళీ జాగాలు ఉన్నా, ఇల్లు ఉన్నా మళ్ళీ డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసి చాలా చోట్ల పొందారు, పొందుతున్నారు. సో ఇలా చేస్తే ఆల్రెడీ తీసుకున్న వారిలో ఎంతమంది అనర్హులు ఉన్నారో తెలుస్తుంది. ఒకవేళ ఖాళీ జాగాలు ఉంటే వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లుని ఎలాంటి ఖాళీ జాగా ఇల్లు లేని వారికి ఇవ్వచ్చు కదా. ఇలా నాకు వచ్చిన ఆలోచనని ఎలాగైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఆలోచించి అర్హులైన పేద మధ్యతరగతి కుటుంబాలకి ప్రభుత్వ ఉచిత డబుల్ బెడ్రూమ్ ఎలా రావాలో మంచి సూచనలు, సలహాలు ఇవ్వండి. సో ఈ వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఈ డబుల్ బెడ్రూమ్కి మీరు అర్హులేనా అని ఆన్లైన్లో ఎలా చూసుకోవాలి, ఆన్లైన్లో తప్పులు పడితే ఎలా దరఖాస్తు చేయాలో, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఏం చేయాలి, కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్పాను. సో ఫైనల్లీ మన సిస్టంలో మార్పులు జరగాలని, మన అవినీతి వ్యవస్థ మారాలని, ప్రజలకి సులభంగా ప్రభుత్వ సేవలు అందడానికి వ్యవస్థలో పలు మార్పులు జరగాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, మన రాష్ట్రం మన దేశం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం మన దేశంలో మూడు స్థానం ఉండాలి, మన దేశం ప్రపంచంలో మూడు స్థానం ఉండాలి. అందుకు మన వంతు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.